కార్పొరేషన్లు ఏర్పాటు చేసి అడ్డగోలుగా రుణాలు తెచ్చి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టారని భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి మండిపడ్డారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై గవర్నర్ను కలిసిన భాజపా నేతలు ఆస్తులు తాకట్టు పెట్టి తెచ్చిన అప్పుల వివరాలు కోరుతూ లేఖ రాశారు. పనులు పూర్తి చేసిన గుత్తేదారులకు బిల్లులు చెల్లించలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఆర్బీఐ నిబంధనలు ఏవైతే ఉంటాయో వాటిని ఉల్లంఘించి ప్రభుత్వ ఆస్తుల్ని సైతం తనఖా పెట్టి, అంటే మనందరికీ తెలుసు, మన సెక్రటేరియట్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం తనఖా పెట్టినటువంటి విషయం మనందరికీ తెలుసు. కనుక ఏ విధంగా ఈ ప్రభుత్వ ఆస్తుల్ని తనఖా పెట్టి అప్పులు తెచ్చారు, అదేవిధంగా కార్పొరేషన్ని నెలకొల్పి ఆదాయం లేనటువంటి కార్పొరేషన్లు నెలకొల్పి ఆ కార్పొరేషన్ పేరున అప్పులు తీసుకుని వచ్చి, అదేమిటంటే నిస్సిగ్గుగా ఈ కార్పొరేషన్లు చేసినటువంటి అప్పులు మాకు అసలు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి ప్రభుత్వం బుకాయించడం, దీనికి తోడు ఈ అప్పులు చేసి తీసుకొస్తున్నటువంటి సందర్భంలో ప్రభుత్వ ఉద్యోగులు ఉంటారు, వారికి సైతం జీతాలు ఇవ్వకపోవడం, వారికి పెన్షన్స్ ఇవ్వకపోవడం సకాలంలో, అందులోనూ టెండర్స్ ఫ్లోట్ చేసిన తర్వాత పనులు చేసినటువంటి కాంట్రాక్టర్స్ ఎవరైతే ఉంటారో వారికి సైతం బిల్లులు సకాలంలో ఇవ్వకపోవడం, ఇప్పటి వరకు కూడా వారికి బిల్లులు ఇవ్వలేదు సవ్యంగా. కనుక ఇవన్నీ ఈ ఏదైతే అప్పులు చేసిందో రాష్ట్ర ప్రభుత్వం, ఈ అప్పులు మరియు దాని మీద వడ్డీ తడిసి మోపుడైనటువంటి సందర్భంలో ఇవాళ గవర్నర్ గారిని ముఖ్య నాయకులైనటువంటి మేమందరం కూడా వారిని కలవటం జరిగింది.